ఓకే.
ఈరోజు ఏదైతే దండి వెంకట్ పైన వస్తున్నటువంటి సంఘటన మీద, ఈ జరిగినటువంటి ఈ ఖండన మీద ఈరోజు ఈ R & B గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిన్న సాయంత్రము పావుదక్క ఏడు గంటలకు దండి వెంకట్ గారు నేను పది నిమిషాలు, తనకు నాకు పది నిమిషాలు డిఫరెన్స్తోనే మేము ఇక్కడ సుభాష్ నగర్లో ఈ ఎస్బీఐ బ్యాంకు వెనుక ఒక లక్ష్మి అనేట అమ్మాయి, ఆమె కుటుంబ సమస్య ఉంది తెలుసుకుందామని చెప్పేసి వెళ్ళడం అనేది జరిగింది. దాంట్లో నేను ఫస్ట్ దండి వెంకట్ వెళ్ళగానే పది నిమిషాలు కూడా అక్కడ కాలేదు, త్రీ టౌన్ ఎస్ఐ గారు రెడీగా నిలబడ్డారు. నిలబడి అసలు అరెస్ట్ చేస్తూ ఉన్నాం మిమ్మల్ని అని చెప్పేసి దండి వెంకట్ను అక్కడ మరి బందీ చేయడం అనేది జరిగింది. దాంట్లో భాగంగా నేను వెంటనే అక్కడికి వచ్చి అసలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నామని చెప్పి ఆ ఇంటామె కూడా లక్ష్మి అనేటామె నా భర్త సమస్య ఉంది, నా భర్త సమస్య గురించి నేను మాట్లాడుతూ ఉన్నా, మీరు ఎవరు సార్ అని చెప్పేసి ఎస్ఐ గారికి ప్రశ్నిస్తూ ఉన్నప్పటికి కూడా ఎస్ఐ గారు పట్టించుకోకుండా ఆమెను బెదిరించడం, నువ్వు ఈ విధంగా చెప్పాలా, ఈ విధంగా చెప్తేనే బాగుంటుంది అని చెప్పేసి ఒక తప్పుడు ఆరోపణను అక్కడ సృష్టించడం అనేది జరిగింది. మరి ఈరోజు మరి ప్రెస్ మీట్ పెడతా ఉన్నప్పటికి కూడా నేను ప్రెస్ క్లబ్లో పర్మిషన్ తీసుకున్నప్పటికి కూడా మరి ప్రెస్ క్లబ్ను కూడా ఈరోజు నాకు ప్రెస్ మీట్ పెట్టుకోకుండా అక్కడ కూడా మరి క్యాన్సిల్ చేయడం అనేది జరిగింది. అంటే ఇదంతా చూస్తూ ఉంటే ఒక కుట్రపూరితమైనటువంటి ఇక్కడ దండి వెంకట్ పైన జరుగుతున్నటువంటి దాడి, దీన్ని తీవ్రంగా మేము బహుజన లెఫ్ట్ మహిళా సంఘంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే దండి వెంకట్ గారు ఎట్లాంటి వ్యక్తి, తన మరి రాజకీయ జీవితంలో తన ప్రజలకు ఎటువంటి సేవను అందిస్తూ ఉన్నాడు, ప్రజలు మరి ప్రజలకు అనుగుణంగా ప్రజా ఉద్యమాలలో నిరంతరం ఏ విధంగా పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాడు అనేది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మరి ఇన్ని సంవత్సరాల కాలంలో ఎటువంటి మా మచ్చలేనటువంటి నాయకుడి పైన ఇటువంటి మరి తప్పుడు ఆరోపణ చేసి ఈ విధమైనటువంటి దుర్గా దుర్మార్గమైనటువంటి కేసును పెట్టడం ఇది ఒక పోలీస్ శాఖ, అట్లాగే దీంట్లో కొంతమంది శక్తులు మరి మరి కూడగట్టుకొని త్రీ టౌన్ ఎస్ఐ గారు పనిగట్టుకొని ఈ కేసును మరి పెట్టడం అనేది జరిగింది. మరి ఇలా పోలీస్ శాఖ ఉన్నది, ఈరోజు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ప్రజలు ఎక్కడైతే మరి అక్కడ నిందితులు ఉంటారో అటువంటి వాళ్లకు మరి ఈ విధంగా శిక్షించే విధంగా కానీ మరి వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కానీ అట్లాంటి పని చేయాలి. కానీ పోలీస్ శాఖ కూడా మరి ఎందుకు ఈ విధమైనటువంటి దుర్మార్గాన్ని మరి చర్యకు పూనుకొని ఈరోజు దండి వెంకట పైన ఇటువంటి ఆరోపణ చేయడం కానీ ఇటువంటి తప్పుడు కేసును పెట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఈ తప్పుడు కేసును వెంటనే ఎత్తివేయాలి. అట్లాగే ఈ త్రీ టౌన్ పరిధిలో వస్తున్నటువంటి త్రీ టౌన్ ఎస్ఐ గారు ఇక్కడ తన నిలబడకుండా వన్ టౌన్ సిఐ గారు కూడా లైన్లోకి వచ్చి మరి తను కూడా మరి ఖచ్చితంగా ఈ కేసు పెట్టాలని చెప్పేసి చెప్పి తర్వాత పది నిమి ఐదు నిమిషాలలోనే అక్కడ త్రీ టౌన్ ఎస్ఐ అక్కడ వెళ్ళిపోయిండు, సిఐ ఇక్కడ వెళ్ళిపోయిండు. తర్వాత దండి వెంకట్ను సంతకం పెట్టించుకొని నాకు అప్పచెప్పడం అనేది జరిగింది. అంటే ఇదంతా మరి అక్కడ ఏదైనా జరుగుతూ ఉంటే అసాంఘిక కార్యాచరణ మరి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మరి వెంటనే మెడికల్ టెస్ట్కి పంపించడం కానీ మరి అక్కడ ఏదైతే మరి అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలను ఆధారాలు అన్నింటిని కూడా సేకరించే విధంగా అటువంటివి ఉండాలి. ఎటువంటిది లేకుండా ఈరోజు మేము ఈ కేసు నీ మీద పెడతా ఉన్నాము, ఇది జరిగింది ఇక్కడ అనే పద్ధతుల్లో ఆ అమ్మాయిని మరి ఆమె యాభై ఐదు సంవత్సరాల ఆమె ఆమెను బెదిరించి ఎలా ఎక్కడో పంపించే ప్రయత్నాలు చేయడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గం. మా రాజకీయ ఎదుగుదలకు మాకున్నటువంటి మా కుటుంబ మరి మాకున్నటువంటి విలువలను ఈరోజు ఈ సమాజంలో మంట కలిపే విధంగానే మరి త్రీ టౌన్ ఎస్ఐ గారు ఇటువంటి ప్రయత్నం చేయడం అనేది జరిగింది. దీంట్లో ఖచ్చితంగా నా భర్త పైన ఏదైతే మరి ఈ కేసు పెట్టిల్లో ఈ కేసు పైన నేను మరి హైకోర్టును ఖచ్చితంగా సంప్రదిస్తాను. ఏదైతే పరువు నష్ట దావాన్ని కూడా ఎవరైతే ఇలా బాధితులు ఉన్నారో వీళ్ళందరూ కుట్రపని ఈ విధమైనటువంటి కేసు పెట్టారో వీళ్ళ మీద కూడా నేను మరి వాళ్ళపైన పరువు నష్ట దావాన్ని కూడా వేయించడానికి నేను కోర్టును ఆశ్రయిస్తాను. నా ఇరవై ఏడు సంవత్సరాల నా మరి వివాహ జీవితంలో నా భర్త ఎట్లాంటి వాడు, తను ఎటువంటి మరి ఈరోజు ప్రజలకు సేవను అందించిండు అనేది మరి నాకు చాలా బాగా తెలుసు. ఇంతవరకు ఎటువంటి లేని మాయం లేనటువంటి మచ్చ లేనటువంటి వ్యక్తిని ఈరోజు గుంజి కొంతమంది మరి కూడగట్టుకొని ఈరోజు ఇటువంటిది మరి చేసినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఖచ్చితంగా మరి ఎవరైతే దీనికి దోషులు ఉన్నారో దీనికి ఖచ్చితంగా పూర్తి మరి మేము న్యాయ న్యాయస్థానాన్ని సంప్రదించిన తర్వాత ఈ దోషులందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించడానికి కానీ పోలీస్ శాఖ కూడా తగిన బుద్ధి చెప్పే విధంగానే మేము ఖచ్చితంగా మా కృషిని చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.
గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని ఏరియాలలో మరి ఏదైతే వ్యభిచార గృహాలు కూడా నడుస్తూ ఉన్నాయి, లాడ్జింగ్లలో కూడా మరి అక్కడ జరుగుతున్నటువంటిది ఉంది అని చెప్పేసి అనేక సార్లు మేము మరి కొంత మాకున్నటువంటి సమాచారాన్ని కూడా పోలీస్ శాఖకు అందించినప్పటికీ ఇంతవరకు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ మరి ఎందుకు మరి మీరు మరి లాడ్జింగ్లలో జరుగుతున్నటువంటి మరి వీటిని ఎందుకు మీరు అరికట్టలేకపోతా ఉన్నారు, ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు, మరి వ్యభి వ్యభిచార గృహాల పైన ఎందుకు నిఘా పెట్టలేకపోతా ఉన్నారు, వాళ్ళని ఎందుకు మీరు అరెస్ట్ చేయలేకపోతా ఉన్నారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎటువంటి తప్పు లేనటువంటి మరి ఈరోజు దండి వెంకట పైన ఇటువంటి దుర్మార్గమైనటువంటి కేసు పెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను పోలీస్ శాఖకు ప్రశ్నిస్తా ఉన్నాను. వెంటనే మరి మీరు చేసే పనుల్లో మరి మీరు ఫస్ట్ అటువంటిది కూడా వ్యభిచార గృహాలను కానీ అవన్నింటినీ కూడా మీరు పట్టే విధంగా మీరు చర్యలు చేపట్టండి. మరి వ్యక్తుల మీద కాదు, టార్గెట్ చేసి ఇలా వ్యక్తులను రాజకీయ జీవితాన్ని నాశనం చేసే విధంగా ఈరోజు ఈ విధమైనటువంటి ఒక కుట్ర జరిగిందని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాను. దీనిపైన వెంటనే వన్ టౌన్ సిఐ గారు అట్లనే త్రీ టౌన్ ఎస్ఐ గారు పూర్తిగా బాధ్యత వహించి మరి ఈ కేసును ఎత్తివేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నేను నిజామాబాద్ జిల్లా లోక్షాయర్ అన్నభాసడే మాదిగ సంఘం తరపు నుంచి మా దండు వెంకటన్న గారికి మద్దతు తెలపడానికి వచ్చాను. ఎందుకంటే నిన్న జరిగిన ఒక చిన్న సంఘటన వల్ల దండు వెంకటన్న గారి పూర్తి పేరు చెడగొడతామని కొంతమంది నాయకులు కానీ పోలీస్ సంస్థ కానీ వారు ఒక చిన్న ఒక ఆలోచన, ఎటువంటి సమస్యలున్న దండు వెంకటన్న గారు పేదవాళ్ళ గురించి అనుక్షణం ఆలోచించే ఒక పరమ మన వ్యక్తి. మనకి ఏడున్న వాళ్ళు చూసి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడికి వెళ్ళి మా దండు వెంకటన్న గారు ప్రతి క్షణం ఆ బాధలను తెలుసుకొని వారికి న్యాయం చేపించే విధంగా ఈరోజు ఈ నిజామాబాద్ నగర పట్టణంలో ఒక సంస్థ, ఒక మన పార్టీ నడిపి విజయవంతంగా ఎలక్షన్లో మాకు పరాభవం ఎదురైనా మేము ఓటమి ఒప్పుకోకుండా ఇంకా పోరాడుతూనే ఉంటాం, ఇంకా పాటుపడుతూనే ఉంటే అనే ఒక దండు వెంకటన్న గారికి ఈరోజు కొన్ని శక్తులు అడ్డుకొని వారి రాజకీయ జీవితాన్ని కానీ వారికి ఎటువంటి ఈ సంఘంలో నడిపే విధంగా కానీ వారు ఉండొద్దని చెప్పి కొందరు పోలీస్ శక్తులు కానీ కొందరు రాజకీయ నాయకులు కానీ దండు వెంకటన్న పడని వాళ్ళు కానీ మా వాళ్ళు కానీ ఎవరైనా సరే దండు వెంకటన్న జోలికి వస్తే ఊరుకునేది లేదు. ఈరోజు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయని చెప్పి దండు వెంకటన్న గారికి ముందే తెలుసు. అయినా ఆయన ధైర్యం కోల్పోకుండా ప్రతి క్షణం సమాజం నా ప్రజలు, మా ప్రజలు, మా ప్రజలు అని చెప్పి మా అన్న ప్రతి క్షణం రాత్రి పగలు అనగా కష్టపడకుండా మహిళల గురించి కానీ పిల్లల గురించి కానీ ఎటువంటి మున్సిపల్ సమస్యల గురించి కానీ ఇప్పటి వరకు ప్రతి క్షణం మా దండు వెంకటన్న పాటుపడుతూనే ఉన్నాడు. సరే అయితే కష్టం వచ్చింది కాబట్టి మేము రాము, ఎందుకంటే దండు వెంకటన్న మంచి వ్యక్తి అని చెప్పి సమాజానికి అందరికీ తెలుసు. ఈరోజు దండు వెంకటతో మా లోక్షాయర్ అన్నభావసాటి మాదిగ సంఘం జిల్లా అధ్యక్షుడిగా మా అందరి మద్దతు, మా సంఘం యొక్క మద్దతు, మా నగరం యొక్క మద్దతు, మా సాయి కమల గారి మద్దతు అందరిది ఉంటుందని చెప్పి నేను ఈరోజు కోరుకుంటున్నాను. దండు వెంకటన్న గారికి కంపల్సరీ న్యాయం చేయాలి. పోలీస్ వ్యవస్థ తప్పు చేస్తే పోలీస్ వ్యవస్థ, రాజకీయ నాయకులు కానీ ఎవరన్నా తప్పు చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు స్వతహాగా ఒప్పుకొని మా దండు వెంకటన్న గారికి వచ్చి సమాజ క్షమాపణలు చెప్పి అన్న ఇంకోసారి ఇటువంటి జయమని చెప్పి ఒప్పుకోవాలని చెప్పి మా దండు వెంకటన్న తరఫున మేమందరం లోక్షాయ అన్నవాసడే సంఘం మద్దతు తెలుపుతున్నాం. జై భీమ్, లాల్ సలాం.